Welcome to అంకం న్యూస్. నిజామాబాద్ రూరల్ మండలం మల్కాపూర్ ఏ గ్రామ సర్పంచ్గా కాంగ్రెస్ నుంచి నీరజ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. తనను గెలిపిస్తే గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని, రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సహకారంతో ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఎంపీటీసీ సాయన్న, మాజీ సర్పంచ్ గంగాధరి బాగారెడ్డిలు మీడియాతో మాట్లాడారు.
రైట్.
నేను గాంధారి బాగా కృష్ణాపురం. ఈ సంవత్సరం ఏదైతే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో జనరల్ మహిళా రిజర్వేషన్ వచ్చింది. విద్యావంతురాలు, బీటెక్ చేసిన అమ్మాయి, అందరు యువకులు ఉత్సాహంగా ముందుకొచ్చి పనిచేస్తారు. కనుక గ్రామస్తులందరికీ మనం ఏంటంటే కత్తెర గుర్తుకు ఓటేసి మొత్తం 10 మంది మెంబర్లని, అదేవిధంగా సర్పంచ్ గారిని అత్యధిక ఓట్లతో మెజార్టీతో గెలిపించారు మనం.
సాయన్న.
మండల వ్యవస్థ
మా కాంగ్రెస్ పార్టీ భూపతి రెడ్డి గారి నాయకత్వంలో మీ ముందుకు వస్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. వారి ఆధ్వర్యంలో మా గ్రామంలో ఎన్నో రకాలమైన అభివృద్ధి పనులు జరిగాయి. దాదాపు 120 ఇండ్లు ప్రజలకు, పేద ప్రజలకు అందించడం జరిగింది. వారి నాయకత్వంలో, బాగిర్తి బాగారెడ్డి గారి నాయకత్వంలో మొదటిసారిగా యువతకు అవకాశం వచ్చింది. ఇది సాధ్యం కావడానికి మొదటి కారణం కూడా యువతే. రెండు గ్రామాల యువకులందరూ కలిసి మాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. మాకు ఈ కత్తెర గుర్తు రావడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ తెలియజేసేది ఏమనగా, ఈ కత్తెర గుర్తుకు ఓటు వేసి మా అభ్యర్థి కాటూరి నీరజను గెలిపించగలరని మా యొక్క మనవి అండి. ధన్యవాదాలు.
నా పేరు నీరజ. నాకు
సింబల్ చెప్పండి.
అందరూ కూడా మన సింబల్ అయిన కత్తెర గుర్తుకే ఓటు వేయండి. కత్తెర గుర్తుకే.
ఇప్పటి నుండి ప్రజాసేవలో పాల్గొంటూ నాకు తోచిన కాడికి పనులు చేస్తూ ప్రజల వద్ద ఉంటూ వాళ్ళ మన్ననలు పొందుతూ ఉన్నాను. ఈరోజు ఇప్పుడు మా గ్రామము మల్కాపూర్ జనరల్ మహిళ అయినందున విద్యావంతురాలైన నీరజను మేము మా తరపున, అంటే కాంగ్రెస్ పార్టీ తరపున అందరం కలిసి ఏకగ్రీవంగా కూర్చొని ఆమె పదవిలో నిల్చోబెట్టడం జరిగినది. ఈ పోటీలో ప్రచారంగా ఆమె గుర్తుగా కత్తెర వచ్చింది. మాకు కత్తెర గుర్తుకు ఓటేసి ఆమెను ఘన విజయంతో గెలిపించాలని కోరుతున్నాము. మరియు ఆమె వెంట మేము చేసిన ఇంతవరకు ఉన్న పదవులు చేసిన వారందరూ ఆమెతో ఉండి గ్రామాభివృద్ధికి సహకరిస్తూ ఆమెతో ఉండి మంచి చెడులను పంచుకోవాలని చెప్పేసి కోరుతున్నాము. ఈ రకంగా మేము గెలిచిన తర్వాత కూడా మరి మా అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తూ ఎమ్మెల్యే గారి మన్ననలు పొందుతూ కావాల్సిన నిధులను ఆయన వద్ద నుంచి తీసుకొచ్చి గ్రామంలో డెవలప్మెంట్ కొరకు రోడ్లు కానీ, ఇండ్లు కానీ, ఎటువంటి డెవలప్మెంట్ అయినా కానీ ఆయన ద్వారా, ఎమ్మెల్యే ద్వారా మా గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటామని కోరుతున్నాము.
సరే.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.